హిట్లర్ డెత్ స్టోరీ వింటే మీరు షాక్ అవుతారు.
ఏప్రిల్ 29, 1945 మధ్యాహ్నం 3 గంటలకు ఆల్మోస్ట్ జర్మనీ సిటీస్ అన్ని రష్యన్స్ కబ్జా చేసేసాయి. ఇప్పుడు వాళ్ళు వేగంగా హిట్లర్ వైపుకి వస్తున్నారు. అందుకు హిట్లర్ మొదట తనకు అత్యంత దగ్గరైన డాగ్ని సైనైడ్ ఇచ్చి చంపేస్తాడు. హిట్లర్ ఆ డాగ్ని తన వైఫ్ కన్నా ఎక్కువగా లవ్ చేసేవాడు. దాని తర్వాత ఏప్రిల్ 30 రాత్రి 1 గంటకి హిట్లర్ తన క్లోజెస్ట్ ఫ్రెండ్స్కి ఒక పార్టీ ఇస్తాడు. అక్కడే అనౌన్స్మెంట్ చేస్తాడు, ఈరోజు నేను నా వైఫ్ ఈవా ఇద్దరం ఒకటేసారి చస్తామని. అప్పుడు ఈవా అంటుంది, నేను చచ్చేటప్పటికి కూడా బ్యూటిఫుల్గా కనిపించాలనుకుంటున్నా, అందుకే గన్ షాట్తో చావడం నాకు ఇష్టం లేదు అని. అప్పుడు హిట్లర్ 2 పిస్టోల్స్ మరియు 2 సైనైడ్స్ క్యాప్సూల్స్ని ఆర్డర్ చేస్తాడు. రెండు ఎందుకంటే గన్ జామ్ అయినా లేదా క్యాప్సూల్స్ పనిచేయకపోయినా బ్యాకప్ ఉంటుంది కాబట్టి. తర్వాత సుమారు ఉదయం 6 గంటల సమయానికి ఇద్దరు ఒక రూమ్కి వెళ్తారు. హిట్లర్ తనను తాను గన్తో కాల్చుకుంటాడు మరియు ఈవా సైనైడ్ తీసుకొని చనిపోతుంది. ఇలా ఏప్రిల్ 30, 1945 రోజు హిట్లర్ మరియు ఈవా ఇద్దరి లైఫ్కి ఫుల్ స్టాప్ పడింది. కాంటెంట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.